ఈ భారతదేశంలో అన్ని మతాలకు ఎవరి మతానికి సంబంధించిన స్వేచ్ఛ ఎవరి మతానికి సంబంధించిన సాంప్రదాయాలు వాళ్ళకు ఉన్నాయి వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలను గౌరవించుకుంటూ కొన్ని పరిమితులకు లోబడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది మేము కూడా హిందువులనే హిందూ దేవుళ్ళనే పూజిస్తాము హిందూ మతాన్ని ఆరాధిస్తాము అన్ని రకాల మాలలు దీక్షలు కూడా మీరు చేయడం జరుగుతుంది ఈ మధ్యకాలంలో ఒకడెవడో అఘోరి అని చెప్పి అఘోరి అయితే హిమాలయాల్లో ఉండాలి లేకపోతే ఇప్పుడు కుంభమేళా జరుగుతున్నది అక్కడ అఘోరిలంతా కూడా వాళ్ళు పవిత్రమైనటువంటి స్థానాలు ఆచరించుకుంటూ అక్కడ పూజలు నిర్వహిస్తున్నారు కానీ వీడు ఎవడో అడ్డు కాని వాడు ఒకటి వచ్చి ఒక కారు వేసుకొని ఒక తల్వారు పట్టుకొని అన్ని గ్రామాలలో తిరుగుతూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఆ తల్వారు పట్టుకొని తిప్పుకుంటూ ప్రజల మీద దాడి చేసుకుంటూ వీడు అటగా నివారం చేసుకుంటూ ప్రజల్ని ఇబ్బంది పెడుతుంటే మరి ఈ పోలీసులు ఏం చేస్తారు ఇప్పుడు ఈరోజు వల్లభాపురం దగ్గర నిన్న కొమ్మాల దగ్గర ఉన్న రామగుండంలో ఒక ఎస్ఐని ఒక ఎస్ఐని అరే ఎవడరా నువ్వు ఇక్కడి నుంచి దొబ్బే నాకు బందోబస్తు సంగతి చూస్తా అని చెప్పి వాళ్ళని అసలు విచక్షణ రహితంగా వాళ్ళ మీద మాట్లాడటము వాళ్ళ మీద బూతులతోటి విరుచుకుపడటము అంత ఆకృత్యం చేస్తున్నాడు అయినా కానీ పోలీసులు కానీ ఈ వ్యవస్థ కానీ మరి అతనికి ఏమున్నదని చెప్పి అతను ఇంతవరకు అరెస్ట్ చేయకుండా తమాషా చూస్తున్నారా వాడు ఏ మతం అయితేంది మేము హిందువులమే కానీ పరిమితికి మించి పరిమితిని దాటి ప్రవర్తిస్తూ ప్రజల్ని భయప్రదానికి గురి చేసినప్పుడు ఎవరినైనా కూడా ఈ చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి పోలీసు వాళ్ళని కాదు ఎవరిని కాదు అంటే వాడి ఉద్దేశం అఘోరిగా వాడి యొక్క ఏదైతే పూజలు చేస్తున్నడో మేళాలో అక్కడ ఉన్నటువంటి అభగోరులతో ఉండాల్సినటువంటి వ్యక్తి ఇక్కడ గ్రామాలలో తిరుగుతూ తనని తాను ఒక విధంగా చిత్రీకరించుకోవడం కోసము తను తాను వార్తలలో నిలవడం కోసము ఈ ప్రజల్ని భయప్రాంతి గురి చేస్తున్నారు కాబట్టి నేను నా వ్యక్తిగతంగా ఒకటే చెప్తున్నా ఖచ్చితంగా ఆ అగోర్ ఆంటోని ఖచ్చితంగా వెంటనే పోలీసులు అరెస్ట్ చేసి ప్రజల నుంచి ప్రజల భయభ్రాంతుల నుంచి కాపాడాల్సిన అవసరం ఉన్నది ఇట్లాంటి వ్యక్తులు ఎవరైనా వాళ్ళ పరిమితుల ఏ ఏ మతం పూజ అయినా చేసుకోవచ్చు ఏ మతానైనా ఆచరించవచ్చు భారతదేశంలో ఆ యొక్క స్వేచ్ఛ ఉన్నది కానీ పరిమితికి మించి స్వేచ్ఛ మించి ఎవరు చేసినా రాజ్యాంగం ప్రకారంగా చట్టంగా చట్ట ప్రకారంగా తీవ్రంగా శిక్షించాలి అసలు వీడు వీని తమాషా ఏంది వీని వ్యవహారం ఏంది వీని వెంటనే పోలీసులు అరెస్ట్ చేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను